శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. పూర్వం ఉత్తానపాదుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆయనకి ఇద్దరు భార్యలు, ఒకరు సునీతి, ఒకరు సునీచి. అలాగే ఇద్దరు పిల్లలు, ఒకరు ధ్రువుడు, ఒకరు ఉత్తముడు. ఒకానొకప్పుడు నిండు కొలువులో ఉండంగా ఉత్తానపాదుడు తన కొడుకైన ఉత్తముడిని తన తొడపైన కూర్చోపెట్టుకొని ఉంటాడు. అది చూసిన ధ్రువుడు, నా తండ్రి తొడపైన నేను కూడా కూర్చోవాలని పరుగు పరుగున వస్తూ ఉండంగా సునీచి, నీవు నీ తండ్రి తొడపైన కూర్చునే అర్హత లేనివాడివి, ఎందుకనగా నీవు నా కడుపున పుట్టలేదు కాబట్టి నీవు నీ తండ్రి తొడపైన కూర్చోకూడదు అనేసి అవమానించి మాట్లాడుతుంది. వెంటనే నీవు తన తల్లి దగ్గరికి వచ్చి జరిగిన విషయాన్ని చెప్పగానే తన తల్లి నీవు శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేయమని చెప్పగానే అడవిలోకి వెళ్తాడు. వెళ్తూ ఉండంగా దారిలో ఒక కళ్యాణ కారకుడైన నారద మహర్షి ఎదురొచ్చి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని ద్వాదశాక్షరి మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఈ మధువనంలో యమునా నదీ తీరాన సంకల్పపూర్వకంగా స్నానం ఆచరించి శ్రీ మహావిష్ణువు కొరకు తపస్సు చేయడం మొదలు పెడతాడు. మొదటి నెల కేవలం ఒక్క పూట భోజనం చేసేవాడు. రెండో నెల కేవలం పండ్లు మాత్రం తినేవాడు. మూడో నెల మంచినీరు మాత్రం తాగేవాడు. నాలుగో నెల కేవలం ఆచమన జలం మాత్రమే తీసుకున్నాడు. ఆ తర్వాత రెండు నెలలు కేవలం గాలిని మాత్రమే స్వీకరించి తపస్సు చేశాడు. ఈ తపస్సుకి పైనున్న దేవతలందరూ వణికిపోయారు. వెంటనే చతుర్ముఖ బ్రహ్మ దగ్గరికి వెళ్ళి ఏం జరుగుతుంది స్వామి అని అడగగానే శ్రీ మహావిష్ణువు కొరకు తపస్సు చేస్తున్న ఒక ఐదేళ్ల పిల్లవాడు మనల్ని ఈ పరిస్థితులను అనుగ్రహించండి అనగానే మీకు నేను అభయం ఇస్తున్నాను అని చెప్పి ధ్రువుడు దగ్గరికి వచ్చి తన మనసులో శంఖ చక్ర గదా పద్మాలతో ఆజానుబాహుడు అరవిందనేత్రుడు స్వామివారు దర్శనమిచ్చి నీవు కళ్ళు తెరిస్తే నీ కళ్ళెదురుగా నేను కనిపిస్తాను నాయనా అని చెప్తాడు. ఆ చిన్న పిల్లవాడు కళ్ళు తెరవగానే స్వామివారిని చూస్తాడు. కన్నీళ్లు కార్చుకుంటూ ఎలా నమస్కరించాలి, ఏమి స్తుతించాలో చేత కాకుండా ఏడుస్తూ చూస్తూ ఉంటే ఆ స్వామివారు తన పాంచజన్యాన్ని తీసుకొని ఆ బుడ్డ పిల్లవాడి బుగ్గల పైన ఇలా రుద్దుగానే గొప్ప పండితుడికి వచ్చినన్ని మంత్రాలు వచ్చేస్తాయి అని అడగానే నిన్ను చూసిన కళ్ళతో ఇంకా వేరే ఏమీ నన్ను చూడను స్వామి, నాకు ఇంకేం అక్కర్లేదు అనగానే నీవు ఒక కోరికతో తపస్సును మొదలుపెట్టావు, అందుకోసమని నువ్వు అడగకపోయినా నీకు నేను వరాలు ఇస్తున్నాను, అరవై ఒక్క సంవత్సరాలు నీ భూమండలాన్ని పరిపాలిస్తావు అని చెప్పి స్వామివారు.